కాబట్టి ఇక్కడ మీకు అంటే మనం ఆ, చూసిన చేపలు మళ్ళీ ఇంకెక్కడా చూడలేము అనమాట ఇట్లా ఉంటుందండి ఇది
మొత్తం ఇందులో చాలా
పావుకి రెండు వందలు అండి కేజీ కొంటే ఏడు వందలు ఆరు వందలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఎండు చేపల మార్కెట్లో ఉన్నాం. ఇది హోల్సేల్ మార్కెట్. ఆదివారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి స్టార్ట్ అయ్యి దాదాపుగా తొమ్మిది గంటల వరకు ఉండేటువంటి ఈ మార్కెట్లో రకరకాల చేపలు కాసులుగా పోసి అమ్మేటువంటి తాడేపల్లిగూడెం సంత అతిపెద్ద చేపల మార్కెట్ ఇది. ఈ చేపల మార్కెట్లో అసలు ఏమేం చేపలు ఉన్నాయి, ఎన్ని రకాల చేపలు ఉన్నాయి, వాటి ధరలు ఏంటి, ఎవరెవరు అంటే ఏ ఏ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు, దాదాపుగా ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచే మనకు హోల్సేల్గా వ్యాపారం జరిగేటువంటి సంతగా లేకపోతే మార్కెట్గా పేరుంది. ఈ మార్కెట్ని అంతా కవర్ చేసి ఆ, వీటి రేట్లు ఎట్లున్నాయి ఎక్కడెక్కడి నుంచి వస్తారు అనేటువంటి దాన్ని మొత్తం కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. మీ పేరు?
అశోక్ అండి.
అశోక్ గారు. ఆహా. చింత
చింతలపూడి మనం హోల్సేల్గా తీసుకొని ఇక్కడ వెళ్ళి ఇంటి దగ్గర వెళ్ళి ప్యాక్ చేసుకొని మామూలుగా బడ్డీ కొట్లు ఉంటాయి కదా బడ్డీ కొట్టుకు వేసుకోవటం కొట్లకి వేసుకుంటాం ఒక వన్ ఇయర్ నుంచి.
ఉమ్. ఓకే కోట్లకేస్తారు ఇక్కడ నుండి తీసుకొని పోయి ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు వన్ ఇయర్ నుండి చేస్తా ఉన్నారు ఓకే మీరు వారం వారం వస్తారా లేకపోతే ఎట్లా రెండు వారాలకు ఒకసారి వస్తాం మీరు చింతలపూడిలో హోల్సేల్ బిజినెస్ చేస్తారు అంతే కదా ఇవి తీసుకెళ్ళేసి ప్యాక్ చేసేసి వంద గ్రాములు యాభై గ్రాములు షాపులకి వేసేస్తారు వేరే మీ ప్రాంతంలో ఉన్న షాపులకి వేస్తారు ఏమేమి తీసుకుపోతారు మీరు ఇక్కడ ఉమ్.
అంటే ఇంకా అంటే రెండు వారాలకు ఒకసారి వస్తాం. హోల్సేల్. పెట్టేసి షాపులలోకి వేయటం. కట్ట కట్ట వంద రూపాయల లెక్క. అంతే. <clears throat> మెత్తలు శవడాలు ఉప్పు చేప రొయ్య కడ్డీలు కానాగంతలు.
కడ్డీలు కానాగంతలు అయిపోయినాయి
అయిపోయినాయండి కొరమైన రెక్కలు అయిపోయినాయి తెల్ల చేపలు అయిపోయినాయి గురకలు అయిపోయినాయి.
అయిపోయినాయి
మొత్తం అయిపోయినాయి నాలుగైదు రకాలు ఉంటాయి.
ఉహు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు కొల్లేరు నుంచి వచ్చారు
కొల్లేరండి. ఆ పెద్దింట్లమ్మ అమ్మవారి దగ్గర నుంచి.
ఓకే ఓకే చెప్పమ్మా
మార్పు అండి మార్పు.
మార్పా ఓకే మార్పులు ఇవి. కేజీ ఎట్లమ్మా ఇవి
కేజీ నూట యాభై అండి.
ఇది ఎర్రగా ఉంది ఎట్లా ఎర్రగా ఎందుకుంది రంగా రంగా కారమా కారం రంగు ఓకే ఓకే అందుకనే ఎరుపు ఉన్నాయి అనమాట ఇవి కేజీ నూట యాభై మనం తాడపల్లి మార్కెట్లో ఒక దగ్గర చూసిన చేప ఇంకొక దగ్గర కనపడదు ఒకళ్ళు చేసిన వ్యాపారం ఇంకొకళ్ళు చేయరు రకరకాల చేపలు రకరకాల ఆ, కొట్లల్లో వేరు వేరు చేపలు వేరు వేరు అంటే ఒక దగ్గర చేపని ఇంకొకళ్ళు అమ్మరు అనమాట మనం ఒక దగ్గర ఆ, ఒక రకం చేప చూసాం ఇంకొక దగ్గర ఇంకో రకం చేపను చూసాం.
రంగు వేస్తాం. రంగు రంగు. నూట యాభై. చేపలు ఉంటాయండి. అయిపోయినాయండి తెల్ల చేపలు అయిపోయినాయి గురకలు అయిపోయినాయి కొరమైన రెక్కలు అన్నీ అయిపోయినాయండి.
ఆ, ఇట్లా వేరు వేరు చేపల్ని వేరు వేరు వ్యక్తులు అమ్ముతా ఉన్నారు.
చీకటితో అయితే రకరకాలు ఉంటాయండి.
ఇది మనం తాడపల్లి సంతలో చూడొచ్చు
వెంకన్న
వెంకన్న గారు ఏ, ఇదేం చేప అండి ఇది మీరు అమ్మేది ఇప్పుడు కూన కొమ్ము కూన ఓకే ఓకే
ఇది కోణం కొమ్ము కొమ్ము కోణం కొమ్ము కోణం పండుగొప్ప కూర అవి అమ్ముతాం.
ఉమ్. ఉమ్. ఇక కేవలం ఇవే అమ్ముతారు మీరు ఇంకా మిగతా చేపలు ఏం అమ్మరు
ఇవి ఇంకా ఈ చేపలు అమ్మ ఇవి అమ్ముతాం.
ఓహో. ఇప్పటికీ ఇక్కడ కాటాలన్నీ కూడా మామూలుగా ఏమంటాం మా వెదురుతో చేసిన కాటాలే ఉన్నాయి ఇక్కడ చిత్రం. అంటే ఎక్కువ పట్టాలి కాబట్టి ఆ, ఎండువి కాబట్టి ఇట్లాంటి కాటాలే కరెక్ట్ అనుకుంటా ఈ ప్రాంతంలో.
వెయ్యి రూపాయలు రీలు, కొరమైన రెక్కలు ఆరు వందలు కేజీ ఆకురా పరుగులు యాభై రూపాయలు చావిడాలు కేజీ రెండు యాభై రెండు వందలు. సరుకులకి రేట్ అండి, తింటే కానీ రుసు. వంకాయలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, అన్ని దాట్లు వేసుకోవచ్చు.
ఏ ఏం చేప అంటారండి ఇది తిప్పలు వెరైటీగా ఉన్నాయి ఆ, ఎంత- ఎంత కేజీ ఎంత అండి డెబ్బై ఆహా.
అవి తిప్పలు అంటారండి ఈ తిప్పలండి. వెరైటీగా ఉంటాయండి. కేజీ డెబ్బై రూపాయలండి.
ఇవి రొయ్యలు లోకల్ లోయ లోకల్ అయ్యి ఇది సముద్రమా కాలువ ఇది కూడా ఆహాహా.
ఈ రొయ్యలండి. లోకలే అండి ఇవి. అవి కాళ్ళలో వస్తాయండి. ఇవి అయితే ఇవి కాళ్ళలో వస్తాయండి. ఇవి అయితే తిప్పలండి.
తిప్పలు అంటారా వీటిని తిప్పలు
ఇవి వచ్చి చాకరీలండి ఎనిమిది వందల యాభై రూపాయలు.
రెండు రకాలు పెట్టుకున్నారు ఇక్కడ
రెండే ఉన్నాయండి. బోట్లు కడిగారు కదండి సరుకులు ఉండవండి.
ఆహాహా. ఓకే ఎప్పుడు వస్తుందండి సరుకు అంతా
జూను పదిహేను దాటిన తర్వాత వస్తుంది.
జూన్ పదిహేను దాటిన తర్వాత సరుకు వస్తుంది ఓకే
సరుకు అంటే జూన్ దాటిన తర్వాత అంటే అప్పుడు బోట్లు వెళ్తాయండి. రెండు నెలలు బోట్లు కట్టేస్తారు.
ఉహుహు.
అందువల్ల సరుకులు ఏమి ఉండవండి.
ఓకే బోట్లు గట్ట అయితే కొంత బిజినెస్ తక్కువ ఉంది ఇప్పుడు లేకపోతే చాలా పెద్ద సంత ఇది మార్కెట్ చాలా పెద్ద మార్కెట్
ఇప్పుడు బాగా చాలా పెద్ద.
ఇవి కడ్డీలా?
కడ్డీలు అండి అవి.
ఓకే ఎట్లా రేట్ ఎట్లా ఇవి?
ఇది వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్. ఓకే అంటే మనం ఆ, చూసిన చేపలు మళ్ళీ ఇంకెక్కడా చూడలేము అనమాట రియల్గా అంటే ఈ మార్కెట్లో ఒక చేపను చూస్తే ఇంకో చేప అంటే మళ్ళీ అమ్మడానికి కొనడానికి కూడా వేరు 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 రకరకాల చేపలు ఉన్నాయి.
అవునండి అవును
ఇవి కడ్డీలు.
కడ్డీలు అండి.
ఇవి ఏమంటారండి?
ఇది సప్పుడు చావడండి ఇది సప్పుడు చావడదండి.
సప్పిడి సావడాలు. ఓకే ఓకే ఎట్లా అండి రేటు ఇవి ఎట్లా టూ ఫిఫ్టీ.
ఇది టూ ఫిఫ్టీ అండి. ఇది అది ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇవి? ఫైవ్ హండ్రెడ్. ఈ రెండు కాక మీ దగ్గర ఇంకేం చేపలు ఉన్నాయి?
ఉప్పు చావడ ఉందండి.
ఉప్పు సావడా ఉంది.
ఆ, అది టూ ఫిఫ్టీ అండి. అది
అంటే ఇది ఉప్పు లేకుండా ఉంటుంది కాబట్టి సప్పిడిది అది అది ఉప్పుతో ఉంటుంది అది ఎట్లా ఉంటుందండి రేటు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు?
సప్పుడు ఉప్పుతో ఉంటుందండి అదే టూ ఫిఫ్టీ అండి. అది ద- పదిహేను ఇరవై సంవత్సరాలు చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుండి చేస్తుందా? మీ నాన్నగారు వాళ్ళ దగ్గర నుంచి ఉందా వ్యాపారం?
ఆ, లేదండి.
మీరే?
మేమే అండి.
ఓకే ఓకే పర్లేదా ఆదివారం మార్కెట్?
పర్లేదంటే ఒకసారి ఉంటుంది ఒకసారి బాగోదండి.
అంతే
ఒకసారి చేతి కూడా పడిపోతాను ఒకసారి వస్తాను.
ఓకే.
వేరే టూగా అయితే ఇంకా ఎక్కువ రేటు ఉంటాయండి.
అంటే వేరే చోట ఇది ఇది పండుగప్ప ఇది పండుగప్ప ఓకే ఓకే కిలో నాలుగు వందలు ఇది ఉప్పు- ఉప్పులో ఉప్పులో నానబెట్టి
అది పండు గొప్ప కిలో నాలుగు హోల్సేల్ రేటు ఉప్పులో ఊర పెడతారు ఉప్పు ఉండ నిల్వ ఉంటాయి.
ఆ, ఇది అయిపోయిందా? ఇదేనా?
దీన్ని తలగా పట్టు ఇక్కడ పట్టుకోండి.
ఆ, చాలా పెద్దగా ఉంది. పనికి వస్తుందా ఇక్కడ నుంచి అటు అటు నుంచి వస్తుందా ఏమన్నా చూడు ఒకసారి నడిపిద్దాం ఇంకా అంతకు మించి ఏం వద్దు మనకి ఓకేనా దా ఎక్కడెక్కడ వాయిస్ చెప్దాం. ప్రాంతాల నుంచి సూపర్ మార్కెట్లు. లేదా తీసుకో అంటే హోల్సేల్కి తీసుకోవడానికి వచ్చారా? ఓకే ఓకే బందర్ నుంచి వచ్చారా? మీ బందర్లో దొరుకుతాయి కదా చేపలు అసలు? ఆహా. ఓకే ఓకే లేదు ఇది ఏంటి చాలా ఉంది ఆ?
ఏ మామూలు మామూలు పొన మొక్క అండి ఇది పొన మొక్క అండి
అమ్మో, చాలా ఉంది ఇది
పొన మొక్క అంటే పెద్ద చేప ఉంటుందండి ఇది మామూలు ఏంటంటే ఇది ముళ్ళు అనేది ఉండదండి మామూలు ఏంటంటే కేజీ నూట యాభై రూపాయలు గట్టా అమ్ముతారండి అసలు ముళ్ళు అనేది ఉండదండి చాలా బాగుంటుంది.
ఆ. ఉమ్. ఉహుహు. ఏం చేప ఇది?
పోనా చేప అండి.
పోనా సముద్రంలో ఉంటుంది ఇది ఉప్పులో నానబెడతారా?
పోనా చేప అండి సముద్రంలో ఉంటుంది. ఆ, ఉప్పులో ఉప్పు పెడతాను అంటే ఉప్పు ఉప్పు వేయకపోతే పోద్ది కదండి మరి అందు గురించి అండి ఖరాబ్ అవుతుందండి.
చాలా వెయిట్ ఉంది ఇది. ఖరాబ్ అవుతుంది అవును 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 ఓ ఏమో చాలా లావు ఉంది మాంసం దీంట్లో ముళ్ళులు ఉండవు ఇక.
అవును. అసలు ముళ్ళు ఉండదండి మామూలు ఏంటంటే కూర కాదండి ఫ్రైకి అయితే బాగుంటుంది.
ఆహాహా. ఆ. ఫ్రైకి అయితే బాగుంటుంది వాళ్ళతో మాట్లాడదాం అండి
ఈ పరిగెలండి యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు అన్సీజన్ అండి సరుకులు ఇప్పుడు ఏమీ ఉండవండి త్రీ వీక్స్ పోతే ఉంటాయండి.
పరికలు అన్సీజన్ తక్కువ ఉంది ఆ. ఓకే ఓకే ఇది నూట యాభై రెండు వందలు. ఇప్పుడైతే రెండు వందల యాభై ఉందా రెండు వందల యాభై రూపాయలు.
ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు అండి.
ఇంకా ఒక నెల పోతేనా
అప్ అండ్ డౌన్ అవుతాయండి మనకి. ఆనియన్స్ అలాగే అలాగే అప్ అండ్ డౌన్ అవుతుంటాయి రేట్ సరిపోయింది.
అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. ఇదేం చేప అండి ఇది షేర్మెన్ అంటారా దీన్ని ఆహా.
సేర్మేన్ అండి. సేర్మెన్ సీ ఫుడ్ కాదండి ఇది ఇది మామూలు లోకల్దే ఇదంతా సీ ఫుడ్ అండి.
ఆహా. ఓకే. ఇది దీన్ని ఏమంటారు మరి షే షే ఓహోహో ఇది రొయ్యల్ లాగానే ఇది కూడా స- సన్న రొయ్యల్ లాగా.
సేర్ సేర్మండి కోడి పిల్లలకి వెళ్ళి తిన్నారు వాళ్ళకి వెళ్తాయండి అవి నత్తలండి అవి.
ఆహా, నత్తళ్ళు ఇవి అండి?
అవి ఒకటండి రెండు కూడా.
ఆహా, తెల్ల తెల్ల ఏమంటారు వీటిని ఏమంటారు?
నూట యాభై. ఇది మన కోళ్ళ మేతకు పనికి వస్తుంది. అది హ, కోళ్ళ మేత కోసం పనికి వస్తుంది అటు ఇది. ఓకే. మెత్తళ్ళు, రొయ్యలు, ఈ సన్న పొట్టు అయితేనేమో మనకు కోళ్ళ మేతకు పనికి వస్తుంది. కేజీ మూడు వందలు. ఓకే ఓకే. ఇది కూడా అంతేనా? ఇది రొయ్య, ఇది మెత్తళ్ళ. ఓకే. ఈ సన్న చేప దేనికి పనికి వస్తుంది? ఇది పొట్టు.
హోల్సేల్ మనం హోల్సేల్ అమ్ముతామట. సరుకులు లేక ఏం లేక అదే నేను వారం సరుకు, అది ఈ వారం సరుకు కూడా కాదు.
సరుకుంటే
శనివారం వచ్చేద్ది, శనివారం వచ్చేద్ది. మళ్ళీ ఇవాళమో తెల్లగట్ల నా మూడింటి కాడ నుంచి కాకినాడ కాడ నుంచి బైరాపురం కాడ నుంచి బందర్ కాడ నుంచి ఇవన్నీ తెల్లగట్లు వస్తాయన్నమాట.
ఓకే ఓకే
తెల్లగట్లు వస్తాయన్నమాట.
ఆహా, మీది ఎక్కడమ్మా?
అమలాపురం
అమలాపురం. ఈ చెరువుల్లో నుంచి పడతారా ఫస్ట్?
గోదావరి
గోదావరి అయ్యి. ఓకే ఓకే. వీటిని ఏం చేయాలా పడ పట్టిన తర్వాత?
పట్టిన తర్వాత మేము కొనుక్కుంటామండి.
ఆ, ఆ.
కొనుక్కుంటే మార్కెట్లో తెస్తారు. అవి పులుముకుండి జల్లుకుండి మళ్ళీ ఎండలో తిరగ తిరిగేస్తాం. తిరిగేసిన తర్వాత మళ్ళీ జీతం మీద వేస్తాం. జీతం మీద కర్ర వేసి ఆరుతాం అన్నమాట.
మేడం ఈ పచ్చి రొయ్యలు ఎంత కొంటారమ్మా మీరు అక్కడ?
పచ్చిరీలు బకెట్ మూడు వేలండి.
బకెట్లు ఓకే.
మూడు కేజీలు అవుతుంది.
మూడు కేజీలు వస్తుంది.
బకెట్.
ఆ, వాటిని ఎండబెడతారు మళ్ళీ.
అవి ఎండబెడతాం.
ఎండబెట్టిన తర్వాత మార్కెట్ చేస్తారు. ఇప్పుడు మీరు ఎట్లా ఇస్తారమ్మా అది?
మేము పన్నెండు వందలకి ఇస్తామండి.
పన్నెండు వందలు ఇస్తారు. Okay okay. మీ దగ్గర అంటే మ్, అందరు ఇదే పని చేస్తారా?
ఆ,
ఆ, మీరు ఇక్కడ తీసుకొచ్చి అమ్మారా వీటిని?
అమ్ముతామండి అమలాపురం.
అమలాపురం నుంచి వచ్చారు మీరు.
ఉం.
ఓకే. ఇది ఇదేం చేప అండి ఇది?
జల్ ఆ జల్ల అండి జల్ల.
జల్ల. ఇది ఉప్పుదేనండి?
ఉప్పు జల్లండి.
ఉప్పు జల్ల. ఓకే. అది అది పండుగప్ప.
ఇది పండుగప్పండి.
ఓకే. ఇది కూడా పండుగప్పేనా?
ఆ, జల్లండి.
ఇది జల్ల.
ఉమ్.
ఓకే ఓకే. ఇది ఇదేంటండి?
కొరసలండి, గొరసలు.
గొరస.
నల్ల గొరసలు.
నల్ల గొరస. ఓకే, నల్ల గొరస. ఇది
అది జల్లండి.
జల్ల. ఎక్కువ జల్లలు ఉన్నాయి. ఇదేంటండి చాలా పెద్దగా ఉంది?
పండుగప్పండి అది.
ఇది కూడా పండుగప్పే.
సముద్రం పండుగప్పండి.
అర్రే, ఎట్లా కేజీ ఎట్లా ఉంటుందండి ఇది?
కేజీ ఎనిమిది వందలండి.
ఎనిమిది వందలు పండుగప్ప.
ఉమ్.
ఇది
అది బొంబుడే మొక్క అండి. అది బొంబుడే, బొంబుడే, సముద్రం బొంబుడే అండి.
బొమ్మిడ. ఓకే ఓకే. సముద్రం బొమ్మిడ చాలా పెద్దగా ఉంటుందండి చేప ఇది.
పొడవుగా ఉంటుందండి. దాన్ని మూడు ముక్కలు కటింగ్ చేసి అలా పెడతారండి మరి.
చాలా పొడవు ఉంటుంది. ఈ మ- కటింగ్లు చేశారు ఇవన్నీ కూడా.
ఉమ్.
ఇది ఒకటి వచ్చి అర కేజీ ఉండేలా ఉంది.
అర కేజీ ఉంటుందండి.
అర కేజీ ఉంది. ఆ. ఓకే ఓకే. ఇది ఇవ్వండి.
వంజరం అండి, వంజరం.
పోంజరం.
వంజరం అండి.
ఉమ్, ఇక ఒక్క చేపకు ఒక్క చేపకు సంబంధం లేదు. రకరకాలు ఉన్నాయి ఇక్కడ. అవండి
కట్టి పెరిగండి ఇది.
కట్టి పరిగ.
కట్టి పెరిగి.
కట్టి పరిగ. ఇవి మెత్తలు కదా?
మెత్తలండి.
ఓకే ఓకే. ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తారండి?
కాకినాడ, వైజాగ్.
కాకినాడ, వైజాగ్, నరసాపురం.
నరసాపురం.
సముద్రం వైపు నుంచే మీరంతా?
ఆ, ఎక్కడైనా సముద్రమే అండి, మొత్తం సముద్రమే.
స- సముద్రం. ఈ ఎర్రగుండే మాత్రం లోకలే అండి?
అవి చాకరాలు అండి అవి.
ఆహాహా.
బా, ఇదేంటండి ఇది ముక్కలు మా
పెద్ద చేప అండి వంజరం కోణం ముక్కని పెద్దదండి
ఆహా, ఓకే కోనం ముక్క మొత్తం ఉప్పే ఉంది కదా.
ఆ. ఆ, ఉప్పు చేప అండి.
దీన్ని కా- వండాలంటే ఏం చేయాలా?
ఆ ఉప్పు పోవాలంటే ముందు మరిగి మరిగి నీళ్ళు వేసేస్తే ఉప్పు అంతా పోద్దు.
ఓకే.
ఉప్పు ఉప్పు నీళ్ళు లాగేసుకుని కొద్దిగా సప్పదనం వస్తుంది.
ఓహో ఇది మా ఏరియాలో వండడం కూడా రాదు అందుకే.
ఆహా.
ఆహా. ఎట్లా ఉంటుందండి ఇది
పావుకి రెండు వందలు అండి కేజీ కొంటే ఏడు వందలు ఆరు వందలు
ఆహా. ఓకే ఇది వండడం కూడా రావాలి లేకపోతే ఉప్పు చేపలు వండటం అంటే సామాన్యమైన విషయం కాదు ఓకే
ఆ, కుదరకపోతే మళ్ళీ డబ్బులు అటుకెళ్ళి వేస్ట్ అయిపోతాయి.
అవును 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 ఇది హోల్సేల్ ప్రైస్ కాదు ఇదంతా కూడా రిటైల్ ఇక్కడ అంటే ఇది మార్కెట్ సముద్రం చేపది కాదు కాబట్టి ఇక్కడ మీకు
ఇది హోల్సేల్ కాదండి రిటైల్ అండి అంతా. మొత్తం ఇందులో చాలా క్వాలిటీస్ రిటైల్ ఎందుకంటే ఇవి హోల్సేల్గా అమ్మలేరు.
ఆహాహా.
ఇవి అది మెత్తలు ఉన్నాయని కెమికల్ ఉండవు.
హోల్సేల్గా అమ్మలేరు
అటు సైడ్ కెమికల్ ఉన్నాయి అవి టూ హండ్రెడ్ ఉంటాయి.
ఆహాహా.
ఇవి కొనగాడ సెవెన్ హండ్రెడ్ ఉంటాయి.
ఓకే ఇది మాత్రం సముద్రందే కదా?
సముద్రంతోనే
సముద్రం దానికి కొంచెం రేటు తక్కువ ఉంటుంది అట్లా చూస్తే.
సముద్రం రేట్ ఎక్కువ అండి.
రేట్ ఎక్కువ?
అది ఉప్పుది కాబట్టి రేట్ తక్కువ కొంచెం.
అంతే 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 రేట్ ఎక్కువ ఉంది.
అంతే.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్లో ఉన్నారు మీరు?
నేను రీసెంట్గా నేను స్టార్ట్ చేస్తే వన్ ఇయర్ అవుతుంది.
అవునా ఓకే ఓకే.
డాడీ కాలం చేస్తున్నారు.
ఆహా, మీ డాడీ గారు చేసేవాళ్ళు ఆహా.
ఆయన చేసేవారు ఆయన.
ఓకే. ఇది ఏం చేప గమ్మత్తుగా ఉంది చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు నానబెడతారా? ఆ, చాలా పెద్దగా ఉంది ఇది చేప.
సొర ముక్క అండి.
సొర ఆహా, సొర చేప.
సొర ముక్క అండి. సొర చేప.
ఉమ్, ఇది ఎట్లా కేజీ?
కిలో వంద రూపాయలు అండి.
కిలో వంద. ఇది ఈ గొరసల?
కానా ఎంతండి? కానా ఎంత?
కానా అంతే అవి?
ఇది కొరమేనండి.
ఉంది రొయ్య ఇది తెల్లగుంది ఇది ఎర్రగుంది సముద్రం ఇది
ఇది సముద్రపుది అండి ఇది సీ ఫిష్ అండి సీ సీ అండి ఇది మన మంచినీటిదండి ఫ్రెష్ వాటర్.
ఆ. ఓకే, ఇప్పుడు మన ప్రాంతాల్లో పెంచేది ఇది.
ఓన్లీ పశ్చిమ గోదావరిలో ఉండేవి.
ఏ- ఓకే, పశ్చిమ గోదావరి ఎర్ర రొయ్య.
ఇవి మొత్తం ఎక్కడైనా దొరుకుతాయండి.
ఇది సముద్రపతి.
సముద్రపు సముద్రం ఉన్న చోటల్లా దొరుకుతాయి.
కాబట్టి ఓకే.
ఇవి ఓన్లీ West Godavari దొరుకుతాయి.
ఓకే ఓకే ఇది మనకు దేనికి వాడతారు ఇది?
చిన్న రొయ్య పొట్టు అండి. కోళ్ళు వాడతారండి.
కోళ్ళ మేతకు వాడతారు.
కోళ్ళ మీద వాడతారు. మామూలు మనం వాడుకోవాలంటే నీట్గా కడగాలి.
అవును. ఇది ఏందండి?
పోసుపరుగు అండి. సముద్రం పోసుపరుగు పోసుపరుగు.
పూస పరుగు.
ఇది చప్పటివి అండి.
చప్పటి. ఓహో, ఉప్పు కలవని ఇవన్నీ కూడా.
కప్ ఇవి ఉప్పు ఉప్పు అండి ఇవి.
ఇది అది ఒకటే కానీ ఇది ఉప్పు కలిసింది, ఇది ఉప్పు కలవంది ఓకే.
అంతే. కట్టుబరులు అండి.
గొరగల?
కట్టుబరుగులు.
కట్టె పరిగెల?
ఉమ్.
కట్టె పరిగెలు అంటారు ఇది ఉప్పు కలిపిందండి ఓకే.
ఉమ్. ఉప్పుదండి.
ఇది?
మట్ట కడుస్తారు కానీ మట్ట కడుస్తుంది.
మట్ట గొడిసెలు. ఓకే, ఈ మట్టలు మనం మట్టలు అంటాం కదా?
అదేనండి, మనవే.
అయ్యే కదా మట్టలు ఇవి మనం ఫ్రెష్ వాటర్ ఇది సముద్రానికి కాదు ఇది.
ఫ్రెష్ వాటర్వే సముద్రం కాదండి జల్లలండి.
సముద్రానికి కాదు ఇది మట్టలు. ఇవి? ఇప్పుడు ఈ మట్టల రేట్ ఎట్లా ఉంటుంది కేజీ నాలుగు వందలు ఇది రెండు వందలు.
నాలుగు వందలండి. కేజీ నాలుగు వందలు ఇది రెండు వందలండి.
ఈ ఉప్పు కలిపింది ఎట్లా? ఈ ఉప్పు కలపంది ఎట్లా?
అవి ఆరు వందలండి ఉప్పు కలవనివి ఇవి నాలుగు వందలు చ- ఉప్పు ఇవి ఆరు వందలు ఉప్పు కలవని రేట్ ఎక్కువ.
ఓకే. ఆ, ఆరు వందలు. ఉప్పు కలపని దానికైతే రేట్ ఎక్కువ. రేట్ ఎక్కువ. ఓకే ఓకే. ఇవి సవడాల?
ఉప్పు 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 సావడాలండి.
సవడ, ఉప్పు సవడాలు. ఇది?
జల్లలు
జల్లలు. ఈ రెండుకి రేటు?
ఇవి టూ హండ్రెడ్ అండి కేజీ అది ఫోర్ హండ్రెడ్.
టూ హండ్రెడ్ ఓకే. ఈ మెత్తళ్ళు కదా?
మెత్తలండి, చిన్నవి.
చిన్న మెత్తళ్ళు. మె-
ఇవి కొరమైన రెక్కలండి, మనవే ఫ్రెష్ వాటర్. ఇక్కడ దొరక కొరమేనండి.
ఆ, కొర్రమైన రెక్కలు అవి ఇది మామూలుగా మన చెరువుల్లో పెంచేది ఇది అంతే కదా సముద్రంది కాదు ఇది ఉహుహు.
ఉమ్, అవునండి నాలుగు కింద చీల్చి అవి మెత్తల్లో పెద్దవి.
పెద్ద మెత్తళ్ళు ఇవి చిన్న మెత్తళ్ళు ఇవి వాటికి వీటికి రేట్లో డిఫరెన్స్ ఎంత ఉంటుంది వెయ్యి రూపాయలా ఆ, అవి?
ఇవి చిన్న మెత్తలు ఇది థౌజండ్ అండి కేజీ ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ క్వాలిటీ ఇది సిక్స్ హండ్రెడ్.
ఆహా, ఓకే ఓకే.
బాగా క్వాలిటీ అండి ఇవి.
ఇది
పండుగప్ప పండుగప్ప తట్టవాలండి ఆరు వందలండి సముద్రపు అది వంజరం అండి.
ఇది సముద్రంలోనిదా సముద్రం ఇది వంజరం చాలా పెద్ద పీస్ ఉంది ఇది ఈ రొయ్యలు చాలా పెద్దగా ఉన్నాయి.
ఉమ్, పెద్దదండి బాగా పెద్దది. ఆ, అవి మనమేనండి ఫ్రెష్ వాటర్ కుండలాగా.
ఇది మన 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 ఫ్రెష్ వాటర్లో హాయ్ ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్.